హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా నాళ్ళు అయిపోయింది కదండి ఇలా ఇంట్రో చెప్పి లాంగ్ వీడియో షేర్ చేసి. కొంచెం సిక్ అయ్యానండి, పైగా ఎందుకో కొద్దిగా Break తీసుకోవాలనిపించింది. సో అందుకని ఈ గ్యాప్ అనమాట. ఇంక ఇక మీదట అయితే వీడియోస్ అవి రెగ్యులర్గా షేర్ చేస్తాను. ఇంకా ఏం సిక్ అయ్యాను ఏంటి అవన్నీ ఈ వీడియోలో అయితే మాట్లాడేసుకుందాం. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పటి నుంచో కొన్ని అయితే అడుగుతూ ఉన్నారు, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
అందరూ నా రేడియో గురించి అడుగుతున్నారు కదా, ఇదిగోండి చూసేయండి. ఇదే అనమాట నా బుల్లి రేడియో. అమెజాన్లో తీసుకున్నాను ఇది. నాకు తెలిసి టూ ఇయర్స్ అవుతున్నట్టుంది. నాకు ఇది నాకు తెలిసి థర్డ్ ఆర్ ఫోర్త్ రేడియో అనుకుంటా. నేను కొన్నది ఏదైనా త్రీ ఇయర్స్ లోపు ఇదిగోండి ఈ యాంటెనా విరిగిపోతుంది. సో అందుకని మ్యాక్సిమం త్రీ ఇయర్సే ఉంటుంది వీటి లైఫ్. సో ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒక రేడియో కొంటూ ఉన్నా, అందుకే బడ్జెట్ ఫ్రెండ్లీగా కొంటాను. థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉంటుంది. ఫస్ట్ది అయితే ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. బట్ నాకు పర్పస్ అయితే బాగా సాల్వ్ అవుతుంది. చాలా ఇష్టం నాకు రేడియోలో పాటలు వినటం. ఇది నా బెస్ట్ కంపానియన్ అని చెప్పొచ్చు. సో ఇదేనండి నా బుల్లి బుజ్జి రేడియో. అమెజాన్లో ఉంటుంది, సేమ్ అయితే దొరక్కపోవచ్చు కానీ బట్ ఆ ప్రైస్లో అయితే బాగానే ఉన్నాయి మోడల్స్ అవి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా?
సో అదండి రేడియో గురించి డీటెయిల్స్ అయితే ఎప్పటి నుంచో మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇవేం బ్రాండెడ్ది కాదులేండి. ఫస్ట్లో అయితే పానాసోనిక్ అది తీసుకున్నాను, బట్ అదైనా కూడా నాకు యాంటెనా విరిగిపోతుంది. ఇంకా సరే ఎందుకులే అని చెప్పి నార్మల్వే తీసుకుంటున్నాను. టూ త్రీ ఇయర్స్ వస్తున్నాయి, మళ్ళీ ఇరిగిపోయాక కొత్తది తీసుకోవడం, ఇంకా అలా అయితే మేనేజ్ చేస్తున్నాను. ఇదైతే డ్యూయల్ ఆప్షన్ అండి, బ్యాటరీస్ ప్లస్ ఛార్జింగ్ రెండు ఉంటాయన్నమాట. ఇంకా నేను పని చేసుకునేటప్పుడైతే నాది ఒక బెస్ట్ కంపానియన్ అదైతే.
అలా రేడియోలో పాటలు వినుకుంటూ ఇలా గోంగూర చేసుకుందామా?
ఇంక ఈ గోంగూర అయితే తెలిసిన వాళ్ళు ఇచ్చారండి, ఆర్గానిక్ది, ఎరువులేమి లేకుండా చక్కగా పండిన ఆకనమాట. పైగా కొండ గోంగూర, నార్మల్ గోంగూర అని రెండు రకాలు ఉంటాయి కదా, ఇది నార్మల్ది, చాలా పుల్లగా ఉంటుంది. పచ్చడి చేసుకున్నా కూర చేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా సాయంత్రం ఇదైతే ఫ్రైడే రోజు ఈవినింగ్ అండి. ఆ రోజు యాక్చువల్గా మాకు ఒక బర్త్డే ఫంక్షన్ ఇన్విటేషన్ ఉంది. సో అందుకని చెప్పి వంట ఇవేమీ లేవు, జస్ట్ పై పై పనులే. ఇంకా ఆకుకూర అయితే ఒలుస్తున్నాను ఫస్ట్. మా చిన్న పాపను స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను.
నాకు ఇంకెందుకు అప్పటికే కొంచెం లోగా అనిపిస్తుంది. వీడియోస్ అవి అసలు క్యాప్చర్ చేయాలి, ఏదన్నా పని చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్గా అలా ఏం అనిపించట్లేదు. మనకు అలా లోగా అనిపించడానికి ఏదో ప్రత్యేకమైన పరిస్థితుల్లో కారణాలు ఉండక్కర్లేదు. ఎస్పెషల్లీ నాకైతే అంటే ఫ్యామిలీ పరంగా అంతా బాగుంది, ఫైనాన్షియల్గా అంతా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. బట్ అయినా కూడా ఏంటో ఒక లోన్లీనెస్ లాగా ఒకలాగా చాలా సైలెంట్ అయిపోయాను ఆ వన్ వీక్ నేనైతే. ఇంట్లో మా పిల్లలు మా వారు కూడా అబ్జర్వ్ చేశారు, ఎందుకు అలా ఉన్నావు ఎందుకు అలా ఉన్నావు అని. ఎందుకో ఒక్కొక్కసారి మనకు తెలియదు కదా, అన్నీ బాగానే ఉన్నా కూడా ఒక తెలియని కామ్నెస్, ఆ లో లో ఫీలింగ్ అనిపిస్తుంది కదా. సో అట్లా వన్ వీక్లో అయితే ఆ వీక్లో నేను అలా ఫీల్ అయ్యాను అనమాట. సో అందుకని ఏ పని మీద ఇంట్రెస్ట్ లేక ఏదో అలా చేశానంటే చేశాను. సో అందుకే నాకు వీడియోస్ కూడా తీయాలి, షేర్ చేయాలి అనిపించలేదు. అందుకని చెప్పి అసలు నేను బ్రేక్ తీసుకుందాం అనుకున్నాను ఒక one week or ten days. కాకపోతే ఆ బ్రేక్ వల్ల నాకు హెల్త్ కూడా కొంచెం అప్సెట్ అయ్యి కంప్లీట్ బ్రేక్ అయిందనమాట. నేను పర్సనల్గా ఫీల్ అయిన విషయం అంటే నాకు అనిపించిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే లోగా ఉంటామో అంటే కొంచెం డల్గా ఇన్యాక్టివ్గా అట్లా ఉంటామో అప్పుడే మన హెల్త్ కూడా అప్సెట్ అవుతుంది అని చెప్పి నాకైతే పర్సనల్గా అదే అయిందండి. నాకు జనరల్గా అసలు మూడు త్వరగా నేను అసలు అప్సెట్ చేసుకోను, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, నవ్వుతూ ఉండాలనే టైపే. బట్ ఎందుకో సమ్టైమ్స్ ఎంత యాక్టివ్గా ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మనం అలా లోగా ఫీల్ అవుతాం కదా. సో అలా ఏ కారణాలు లేకుండానే లోగా ఫీల్ అయ్యాను. అలాగే అసలు ఎటువంటి వేరే సైడ్ ఎఫెక్ట్స్ అంటే జలుబు, దగ్గు ఇవేమీ లేకుండానే సిక్ అయ్యాను. నాకు అసలు భలే ఆశ్చర్యంగా అనిపించింది. అంటూ ఉంటారు కదా, అందుకే సంతోషం సగం బలం అని. సో ఆల్వేస్ హ్యాపీగా ఉంటే మనసు ఆరోగ్యంగా ఉంటుంది, మన శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుందని నాకు అనిపించింది. ఇంకా అలాగే మన ఫ్యామిలీ మెంబర్సు ఇదిగోండి దీని గురించి కూడా అడిగారు, మీరు కిచెన్లో కర్టెన్ ఎలా పెట్టారు ఒకసారి షేర్ చేయండి అని చెప్పి. నేను ఆల్రెడీ చూపించాను, ఇంకా మళ్ళీ అడిగారు కదా అని చెప్పి ఒకసారి చూపిస్తున్నాను. ఏం లేదండి, ఇదిగోండి జస్ట్ ఆ వాల్ హుక్కి నాకు ఇదేంటంటే సోఫా కవర్సు నెట్వే కాబట్టి జస్ట్ ఈజీగా దాన్ని అలా అందులో ఇన్సెట్ చేశాను అంతే. ఎటువంటి దారం కానీ తాడు కానీ ఏమీ లేకుండా ఈజీగా అలా ఉంటుంది కదా, అంటే అది ఎక్కువ వెయిట్ ఉండదు కాబట్టి సో ఆ హుక్ అయితే ఆపిద్ది, అందుకని చెప్పి డైరెక్ట్ అలా పెట్టేశాను. వాల్ హుక్స్ అవి నేను అమెజాన్లో తీసుకున్నాను, ట్రాన్స్పరెంట్ అనమాట. ఇవైతే లైఫ్ ఎక్కువ వస్తాయండి. ఇదైతే ఫస్ట్లో పెట్టింది, దాని మధ్యలో మనకి ఆ హుక్ ఉంటుంది కదా అదైతే పాడైపోయింది. సో అట్లా పోతాయి తప్ప గమ్ అయితే అసలు ఊడవు, లైఫ్ చాలా వస్తుంది ఇవైతే. ఇంకా వాటికి అలా పెట్టేశాను అనమాట. నాకు కిచెన్ కింద అదంతా సింక్ ఏరియా అంతా కొంచెం బాగోదు, అంటే అక్కడ సీపేజ్ ఉండడంతో అంతా పాడైపోయి అంతా చెమ్మొచ్చేసి పైన పెయింట్ అది ఊడిపోయి చూడటానికి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి అది హైడ్ చేయడం కోసం ఇలా ఈ సోఫా కవర్స్ అయితే లైట్ వెయిట్ ఉంటాయి, కొంచెం గాలి వెలుతురు కూడా వెళ్తూ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి ఇవైతే ప్రిఫర్ చేశాను ఇక్కడ.
ఇంక ఇలా జస్ట్ ఆ వాల్ హుక్ పెట్టేసి దానికైతే ఈ సోఫా కవర్ పెట్టేశాను. నాకైతే పర్పస్ అయితే సాల్వ్ అయిపోయింది ఈజీగా, తీయడానికి ఈజీగా ఉంటుంది, నాకు వాషింగ్కి దానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది, కొంచెం అవి కూడా హైడ్ అయినట్టు ఉంటాయి అని చెప్పి. మెయిన్ మళ్ళీ మందపాంటి క్లాత్ అది వేస్తే లోపలికి గాలి వెలుతురు అది వెళ్ళదు కదా, సో అందుకని చెప్పి ఈ సోఫా కవర్ అయితే వేశాను. చూడటానికి నీట్గా ఉంటుంది, కొంచెం మెయింటెనెన్స్ కూడా ఈజీ అని చెప్పి. ఇదిగోండి ఈ వాల్ హుక్స్ ఇవైతే స్ట్రాంగ్గానే ఉంటాయి. చూసారా, నేను అది క్యాన్ అది కూడా హ్యాంగ్ చేశాను కిచెన్లో, ఇంకా అక్కడక్కడ కావాల్సిన దగ్గర కూడా పెట్టేసి ఉంచాను యాప్రాన్ అది హ్యాంగ్ చేయడానికి వాటికి. అదైతే స్ట్రాంగ్గానే ఉంటాయి, మనం ఒక తాడు కట్టి పెట్టినా కూడా ఉంటాయి. బట్ నేనైతే ఈజీగా ఉంటుందిలే అని జస్ట్ అలా పెట్టేశాను. ఇంకా చూసారా ఇక్కడ ఒక బ్యాగు, ఈ చిన్న బకెట్ని కూడా హోల్డ్ చేయగలుగుతున్నాయి. అలాగే మనం తీయాలన్నా కూడా ఈజీగానే ఉంటుంది, రిమూవబుల్గా ఉంటాయి. ఇంకా గోంగూర అయితే ఒలిచేసానండి, ఆ పని అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వంట అయితే లేదు కాబట్టి ఇప్పుడు ఏం చేయను, పక్కన పెట్టేశాను అదైతే.
ఇవాళ పొయ్యికి బాగా రెస్ట్, స్నాక్స్ పని లేదు, డిన్నర్ పని కూడా లేదు. పొయ్యితో పాటు నాకు కూడా రెస్టేలేండి. ఉన్న కొన్ని గిన్నెలు వాష్ చేస్తే చాలు. ఈ బుద్ధ ప్లాంటర్ కింద ఏం పెట్టారో ఒకసారి చూపించండి అని చెప్పి మన వాళ్ళు అడిగారు. సో ఇదైతే గ్యాస్ సిలిండర్ అండి. నేను ఇలా దీనికి కవర్ అయితే వేశాను. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. గ్యాస్ సిలిండర్ కవర్ అని కొడితే వస్తుంది. చాలా ఇయర్సే అవుతుంది తీసుకుని కూడా. చక్కగా మనకి సిలిండర్ కనిపించదు, లుక్ వైజ్ కూడా నీట్గా ఉంటుంది ఇలా కవర్ వేసేస్తే. ప్లస్ మనకు ఒక స్టాండ్ లాగా కూడా యూజ్ అవుతుంది కదా, సో అందుకని చెప్పి ఇలా తీసుకున్నాను. ఇదనమాట. ఇక్కడ కార్నర్లో పెట్టుకోవడానికి బాగుంది, ఇలా నాకు ఒక స్టాండ్లా కూడా యూజ్ అవుతుంది. మరూన్ కలరే ఎందుకు తీసుకున్నానంటే నాకు ఇక్కడ ఉన్న ఆబ్జెక్ట్స్ కొన్ని మరూన్ కలర్ ఉంటాయి, సో వాటితో పాపప్ అవుతుంది కదా అని చెప్పి మరూన్ కలర్ తీసుకున్నాను. డైనింగ్లో గ్రీన్ కలర్ కదా ఉంది, సో కొంచెం మరూన్ అయితే లుక్ బాగుంటుంది, పైగా ఉన్న ఆబ్జెక్ట్స్తో మ్యాచ్ అవుతుందని మరూన్ కలర్ తీసుకున్నా. అంతే, సింపుల్. గ్యాస్ సిలిండర్కి కవర్ వేసాను అంతే. ఇదనమాట.
సో అదండి గ్యాస్ సిలిండర్ అనమాట అది. దానికైతే అలా కవర్ వేసాను. ఆ వాల్ హుక్స్ అయితే పర్పస్ అయితే చక్కగా సాల్వ్ అవుతున్నాయి. అవి కూడా మన వాళ్ళు అడిగి ఉన్నారు, అందుకని చెప్పి షేర్ చేశాను. ఇంకా కొన్ని అడుగున్నారు, కాకపోతే ఇంకా నాకైతే అసలు కుదరలేదు. ఇది కూడా ఎప్పటిదో ఓల్డ్ వీడియో కదా, ఇంకా అది వీడియోనైతే ఎడిట్ చేసి షేర్ చేస్తాను. కమింగ్ వీడియోస్లో అయితే మిగిలినవన్నీ షేర్ చేస్తాను. ఇంకా వంట పని స్నాక్స్ పని లేకపోయినా పై పనులు అయితే ఉంటాయి కదా, సో ఇంకా అవే చేస్తూ ఉన్నాను. బట్టలు అవి తీసుకొచ్చి మడత పెట్టేస్తున్నాను. ఇంకా మా వారు మా పెద్ద పాప రాలేదు, కొంచెం లేట్ అవుతుందని ఫోన్ చేశారు ఈయనైతే. సో వాళ్ళు వచ్చేలోగా ఇవన్నీ చేసేస్తే ఇంకా రెడీ అయిపోయి ఫంక్షన్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పి.
నేనైతే అసలు మ్యాక్సిమం ఎప్పుడు యాక్టివ్గా ఉండడానికే చూస్తానండి. బట్ ఇంకా ఒక్కొక్కసారి ఇంకా మన చేతుల్లో లేనిది అన్నట్టు మన హార్మోన్లు చూపించే ప్రభావం వల్ల మనం అలా లోగా ఫీల్ అవుతాం. అది పీరియడ్ ఇష్యూ అయ్యి ఉండొచ్చు, వేరే ఇంకేదన్నా కూడా అవ్వచ్చు. దాన్ని ఎవ్వరూ అయితే ఓవర్కమ్ చేయలేరు. అంటే ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో ఏదో ఒక టైంలో ఫేస్ చేసే ఉంటారు. అలా అని అలాగే మనం ఉండిపోయామనుకోండి, మనం బయటకు రాలేం కదా. సో అలా లోగా అనిపించినప్పుడు నేను ఎలా బయటపడతాను, వాటి నుండి ఏం చేస్తాను అన్నది ఒక వీడియో అయితే షేర్ చేశాను. కుదిరితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అంటే ఎవరో వచ్చి మనల్ని యాక్టివ్ చేస్తారు, లేదంటే మనల్ని మూడ్ నుంచి బయటపడేస్తారని వెయిట్ చేయకుండా మనకి మనమే కొన్ని పనులు చేసుకుంటూ మనల్ని యాక్టివ్గా ఉంచుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఇలా లోగా ఫీల్ అవ్వటానికి కారణాలు చాలానే ఉండొచ్చు. అంటే మనం ప్రతిరోజు చేసే పని ఒకటే పని చేస్తూ ఉండడం వల్ల ఒక Monotony వచ్చి ఒక రకమైన విసుగొచ్చేసి తెలియకుండానే మనకి ఆ లో ఫీలింగ్ అనిపిస్తుంది. అబ్బా ప్రతిరోజు చేసే పనే కదా, సేమే కదా అన్నట్టు. లేదంటే చుట్టుపక్కల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా, వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, లేదంటే జరిగే పరిస్థితులు, రకరకాల కారణాలు ఉంటాయి మనం ఇలా లోగా ఫీల్ అవ్వటానికి. బట్ ఎన్నున్నా కూడా దాని నుండి బయటపడాలి ఖచ్చితంగా. నేనైతే నాకు ఇలా అనిపించిన ప్రతిసారి నాకు నచ్చిన కొన్ని పనులైతే చేస్తాను దాని నుండి బయటపడటానికి. అవి చాలానే ఉంటాయిలేండి. నచ్చిన పాటలు పెట్టుకోవడం, నచ్చిన పాత సినిమాలు చూడటం, ప్రశాంతంగా సైలెంట్గా కూర్చుని ఒక బుక్ చదువుకోవడం, లేదంటే మన ఫ్రెండ్స్తో మెమరీస్ ఉంటాయి కదా మనకి కాలేజ్ డేస్, స్కూల్ డేస్లో గ్రీటింగ్ కార్డ్స్ కానీ, ఫొటోస్ కానీ, వాళ్ళు మన కోసం రాసిన లెటర్స్ కానీ అవన్నీ చదువుకున్నా కూడా చాలా హాయిగా అనిపిస్తుంది.
ఇక్కడతో ఈ పని అయితే కంప్లీట్ అయింది.
తెలియకుండానే మనం చాలా రిఫ్రెష్ అయిపోతాం అనమాట. నాకైతే బాగా వర్క్ అవుతాయి అవైతే. అలాగే ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడటం, వాళ్ళైతే నాకు ఒక థెరపీలాగా వర్క్ అవుతుంది అనమాట. వాళ్ళతో మాట్లాడటం చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అలా
సిక్స్ కల్లా మా అమ్మాయి మ్యూజిక్ క్లాసు. సో సిక్స్కి తనని దింపేసి సెవెన్కి పిక్ చేసుకుని సెవెన్ తర్వాత బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాలి. మా వారికి ఆఫీస్లో యాజ్ టీజ్గా లేట్ అయింది. సో నేనే మా చిన్న పాపని డ్రాప్ చేయాలి. బట్ ఆయన మా పెద్ద పాపని పిక్ చేసుకుని వస్తానన్నారు. సో ఇంకా నేను మా చిన్న పాపని మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేస్తాను. ఇంకా కిచెన్ అయితే క్లోజ్, గిన్నెలు వాషింగ్ అయిపోయింది, కిచెన్తో పని అయిపోయింది. ఇంకా మా వాళ్ళ కోసం పల్లి ఉండల డబ్బా టేబుల్ మీద పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు. చిన్న టైం ఎంత? ఓకే, అనుకున్నట్టుగా ఆరు గంటలకల్లా పనులన్నీ అయిపోయాయి.
ఇదిగోండి ధూపం కూడా రాసుకుంటూ ఉంది.
ఇంకా మా చిన్న పాపనైతే మ్యూజిక్ క్లాస్లో దింపేశానండి. దింపి ఇంక అక్కడే నర్సరీ ఉంటుంది, ఇంక అక్కడికైతే వచ్చాను. అరటి చెట్టు కోసం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అరటి చెట్టు పెట్టాలి అని చెప్పి. ఇంకా ఆకులకు ఉండే మెడిసినల్ వాల్యూస్ అయితే మనకు తెలిసిందే కదా, అరటి చెట్టు ఆకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కదా. ఎందుకో ఎప్పటి నుంచో ఇంట్లో పెంచాలి అనిపిస్తుంది. ఇంకా సరే ఇంక ఇప్పుడైతే తీసుకుందామని వచ్చాను అనుకుంటూ ఉన్నాను, అలాగే దాటేస్తూ ఉన్నాను. ఫైనల్గా ఇంక ఇవాళ తీసుకుని పెడదామని చెప్పి నర్సరీకి వచ్చాను.
ఆకు కొంచెం మంచిగా ఉంటాయి. అంతేనా?
ఇంకా అలాగే అక్కడి నుంచి అక్కడే పూజా స్టోర్ కూడా ఉంటుంది. ఇంకా ఆవు పిడకలు అవి కూడా నేను అక్కడే తీసుకుంటాను. మన వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఆవు పిడకలు అవి ఎక్కడ దొరుకుతాయి అక్క అని చెప్పి. పూజా స్టోర్లో ఉంటాయండి. నేను అక్కడ క్యాప్చర్ చేయడం అయితే మర్చిపోయాను.
ఇంకా కొంచెం లేవుంటేనే
ఇంకా అక్కడ అవి కూడా తీసుకుని పచ్చకర్పూరం అది తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను.
పెద్దవి ఉంటాయి కదా, ఎందుకు లేవు?
ఇంక ఇదిగోండి ఒక అరటి చెట్టు అయితే తెచ్చాను ప్రస్తుతానికి. రెండు తెద్దామన్నా పెట్టే ప్లేస్ లేదు. సరే మళ్ళీ దీనికి పెద్ద బకెట్ ఒకటి కావాలి కదా పెట్టాలంటే, అందుకని చెప్పి ప్రస్తుతానికి ఒకటి తీసుకొచ్చాను. ఇంకా ములగ చెట్టు అది కూడా ట్రిమ్ చేసాను మొత్తం. మళ్ళీ చక్కగా చిగుర్లు వస్తుంది వర్షాలకి. కొద్దిగా మొక్కల మీద ఫోకస్ చేయాలి. ఇంకా అసలు చా వాటిని అయితే వదిలేసాను, పట్టించుకోవట్లేదు. ఎరువు అది వేయటం కొద్దిగా వాటి మీద మళ్ళీ కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఇదైతే మామిడల్లం మా ఫ్రెండ్ పెట్టింది, చక్కగా భలే వచ్చేసింది మొక్కలైతే. చిన్న దుంపలు పెట్టింది. వర్షాల వర్షాకాలం కదా, ఫాస్ట్గానే చిగుర్లు అయితే వచ్చేసాయి. ఇంక ఇదిగోండి ఆవు పిడకలు అవి తీసుకుని పచ్చకర్పూరం అది తీసుకుని వచ్చాను. ఇంకా రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయామండి. ఆ తర్వాత ఇంకా అసలు క్యాప్చర్ చేయలేదు. ఇంకా చెప్పాను కదా కొద్దిగా అలా లోగా ఉందని చెప్పి. ఇలా ఈ లోగా ఉన్న టైంలోనే హెల్త్ కూడా అప్సెట్ అవ్వడంతో ఇంత బ్రేక్ అయితే వచ్చింది. సో ఇంక ఇక మీదట అయితే వీడియోస్ అవి రెగ్యులర్గా షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Keep supporting me. ఇక మీదటైతే వీడియోస్ రెగ్యులర్గా షేర్ చేస్తాను. బాయ్.